Hi friends, welcome to my channel Indian Telugu Mysteries. ఆలయాలు శాంతి, భక్తి, భయభక్తులకు కేంద్రంగా ఉంటాయి. కానీ కొన్ని దేవాలయాలు మాత్రం ఒక అంతు చిక్కని రహస్యాన్ని దాచుకున్నాయి. అలాంటి ఆలయాల్లో ఒకటి కదిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం. ఈ ఆలయంలో ఉన్న రహస్య గది ఎవరు తెరవలేకపోయారంట. అసలు అక్కడ దాగి ఉన్న నిజమేమిటో తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి. కదిరి లక్ష్మీ నరసింహస్వామి ఆలయం అనేది అనంతపురం జిల్లాలో అత్యంత పవిత్రమైన ఆలయాల్లో ఒకటి. నరసింహస్వామి విగ్రహం భూమిలో నుంచి స్వయంగా వెలిసిందని భక్తుల విశ్వాసం. నరసింహస్వామి హిరణ్యకశిపుణ్ణి సంహరించిన అనంతరం కదిరి ప్రాంతంలో భయంకరమైన రూపంలో ప్రత్యక్షమయ్యాడని చెబుతున్నారు. ఈ ఆలయంలో స్వామి శరీరంపై గాయాలు, రక్త మరకలు కనిపించడం అత్యంత అద్భుతమైన విషయం. అయితే ఈ ఆలయంలో ఒక రహస్య గది ఉందని మీకు తెలుసా? ప్రాచీన కథల ప్రకారం ఈ గది చాలా దశాబ్దాల క్రితమే మూసివేయబడింది. ఆలయ ప్రధాన గర్భగుడి సమీపంలో ఒక రహస్య ద్వారం ఉంది. ఆ ద్వారం వెనుక అద్భుతమైన శక్తులు ఉన్నాయని నమ్మకం కూడా ఉంది. ఏకంగా ఆలయ అర్చకులే కూడా ఈ గది తెరవడానికి అనుమతి లేదంట. ఈ గదిని తెరవాలంటే చాలా ప్రమాదం జరుగుతుందంట. పురాణాల ప్రకారం ఒకప్పటి ఒక రాజు ఈ ఆలయంలో నరసింహస్వామిని పరీక్షించాలని ప్రయత్నించాడంట. ఆ రాజు స్వామి విగ్రహాన్ని తన మనసును నచ్చినట్లు మార్చాలని ప్రయత్నించాడు. అప్పటి నుంచి ఆలయంలో విచిత్రమైన శక్తులు ఆ రాజుని శాపగ్రస్తునిగా మార్చేశాయని చెబుతున్నారు. అప్పటి నుంచి ఈ రహస్య గది పూర్తిగా మూసివేయబడింది. ఈ గది తెరవడానికి చాలామంది ప్రయత్నించారు. కానీ 1925లో ఒక బ్రిటిష్ అధికారి ఈ ఆలయాన్ని పరిశీలించేందుకు వచ్చాడు. అతను గదిని బలవంతంగా తెరవాలని ప్రయత్నించాడు. కానీ మరుసటి రోజే ఆయన గుండెపోటుతో మరణించాడంట. అలానే 1980లో ఆలయ అర్చకుడు ఆ గదిని పరిశీలించడానికి ప్రయత్నించగా విచిత్రమైన శబ్దాలు కూడా వినిపించాయంట. అలానే 2010లో కూడా కొందరు పరిశోధకులు ఈ గదిలో ఒక రహస్య శక్తి ఉందని భావించారు. కానీ గర్భగుడిలో విచిత్రమైన ప్రకంపనలు మొదలయ్యాయి. ఈ గది తెరిచిన వారికి శాపం కలుగుతుందా లేక భయం మాత్రమేనా? ఈ గదిలో సౌండ్ ఫ్రీక్వెన్సీస్ అసాధారణంగా ఉన్నాయని వారు గుర్తించారు. ఆలయ నిర్మాణ శైలి ఒక రహస్య యంత్ర విద్యకు సంబంధించిందని కొందరు భావిస్తున్నారు. అతి పురాతనమైన ద్వారం మూసివేయడం అంటే శక్తులను బంధించడం అనే రహస్య తంత్ర శాస్త్రం ఉందని కొందరు భక్తులు కూడా నమ్ముతున్నారు. ఈ ఆలయంలో ఉన్న రహస్యాన్ని బయట చూపించాలని కొన్ని శాస్త్రాలు ఇప్పటికి కూడా ప్రయత్నిస్తున్నాయంట. ఈ ఆలయంలో భక్తులు కలిగిన కొంత వింత అనుభవాలు. కొంతమంది భక్తులు ఈ రహస్య ద్వారం దగ్గర నిల్చున్నప్పుడు వింతైన వైబ్రేషన్స్ కూడా అనుభవించారంట. కొందరు భక్తులు గర్భగుడిలో ప్రవేశించినప్పుడు అపూర్వమైన శక్తిని తన శరీరంలో అనుభవించినట్లు కూడా చెప్తున్నారు. ఒకసారి రాత్రివేళ ఆలయ సమీపంలో ఒక సాయిబాబా భక్తుడు నిద్రిస్తున్నప్పుడు వింత కలలు వచ్చాయంట, స్వామివారు తనతో మాట్లాడినట్లు. ఈ సంఘటనలు దేవుడు శక్తుల ప్రభావమా లేక భక్తుల నమ్మకాల వల్ల కలిగిన భ్రమలా?
ఇక్కడ నరసింహస్వామి విగ్రహాన్ని అభిషేకం చేస్తే నిజంగా గాయాలు కనిపిస్తాయంట. దీన్ని శాస్త్రపరంగా పరిశీలించినా ఎవరికీ సరైన సమాధానం లభించలేదు. ఈ ఆలయంలో భక్తుల కోరికలు తీర్చినట్లు అనుభవం చెప్పిన వారు కూడా చాలా మంది ఉన్నారు. కదిరి ఆలయంలోని ఈ రహస్య గది నిజంగా ప్రమాదకరమైనదా? దేవుని శక్తులు అడ్డుకోవడం వల్ల కలిగిన శాపమా? లేక శాపానికి అంతు చిక్కని మరో రహస్యమా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియచేయండి. ఇలాంటి మరెన్నో మిస్టరీ స్టోరీలు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ Indian Telugu Mysteries ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.